హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము చామదుంపల పులుసు తయారు చేసుకుందామండి. చాలామందికి చామదుంపల పులుసు అంటే చాలా ఇష్టం అండి. చేపల పులుసు కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కరెక్ట్గా ఈ పులుసు తయారు చేసుకుంటే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ముందుగా దుంపల్ని బాగా కడిగి కుక్కర్లో వేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్ పెడితే కరెక్ట్గా ఉడికిపోతాయి. తర్వాత వాటిపైన పొట్టు తీసి చామదుంపలు ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. దుంపలు కంపల్సరీ కట్ చేసుకుంటేనే పులుసు పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన షేప్లో రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకోండి. ఆవాలు కూడా ఇలా చిటపటమని బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ తాలింపు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా వేపుకోవాలి. ఇందులో ఇప్పుడు ఆరు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసి ఒక్కసారి కలుపుకోండి. తర్వాత ముందుగా సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు నేను మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. పులుసుకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ మనకి ఇలాగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు టమాటాలు రెండు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఈ టమాటాలు మనకి మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలకి టమాటాలు ఇలా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలనంతా మసాలా అంతా ఒక్కసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మసాలా అంతా ఒక్కసారి వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు ముందు మనము పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేసాము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులో పావు గ్లాసు వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ వరకు ఉడికించుకోవాలండి. ఇలా మనకి దగ్గరికి ఉడికి ఆయిల్ పైకి తేలుతుందండి. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మసాలా అంతా ఈవెన్గా కుక్ అయ్యి ఇప్పుడు మనం వేసుకునే చేమదుంపలకి మసాలా కరెక్ట్గా పడుతుందండి. ఇలా మనకి ఇలా చిక్కగా ముద్దలా తయారవుతుంది. ఆయిల్ కూడా పైకి తేలింది కదండి. ఇలా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న దుంపలు కూడా వేసుకొని ఈ మసాలా అంతా ఈ చేమదుంపలకి పట్టే వరకు కలుపుకోవాలండి. వన్ మినిట్ వరకు ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా నేను రెండు పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. చిక్కగా పులుసు తీసి వేసుకోవాలండి. ఇలా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక్కసారి పులుసు బాగా కలుపుకోండి. పులుసు చాలా చిక్కగా పుల్లగా ఉంటుందండి. అందుకని ఇప్పుడు మనకి పులుసుకు సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. మీరు టేస్ట్ చూసి పులుపు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసి వాటర్ వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు బాగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఈ పులుసుని మనము బాగా మరిగించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి. ఇలా నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు బాగా పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే పులుసుని మరిగించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో మరగడం వలన పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలి పులుసు కరెక్ట్గా మరిగిపోయిందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ మనకి ఇలా చిక్కగా ఉంటే సరిపోతుందండి. మళ్ళీ చల్లగా అయిన తర్వాత పులుసు ఇంకా దగ్గరికి చిక్కపడుతుంది. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.